హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to K V L Properties and Constructions. ఇక్కడ మీకు ఓపెన్ ల్యాండ్ అయితే అతి తక్కువ కాస్ట్లో మీకు సేల్కి అయితే తీసుకొచ్చామండి. సో చుట్టూ సరౌండింగ్ హౌస్ల మధ్యలోనే దగ్గరలోనే ఉంటుంది ఈ ఓపెన్ ల్యాండ్. ఈ రెడ్ గ్రావెల్ కొట్టినంతా కూడా మీకు స్థలం ముందు రోడ్డు అండి. ఇది thirty three feet road. So మీకు హౌస్లో అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా మనకి కన్స్ట్రక్షన్ చేస్తున్న న్యూ కన్స్ట్రక్షన్ ఇవన్నీ కూడా సేల్కేనమాట. ఒక చిన్న మినీ గేటెడ్ కమ్యూనిటీ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. సో ఇది వచ్చేసి మనకి ఈ ల్యాండ్ అయితే మనకి సింగ్నగర్ అంబాపురం పంచాయతీలో వస్తుందండి. చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఈ రెడ్ గ్రావెల్ కొట్టినంతా కూడా మనకి ల్యాండ్ అండి. ల్యాండ్ ముందు రోడ్డు అయితే thirty three feet road. So మనకి కొలతలు వచ్చేసి మనకి వెడల్పు ముప్పై తొమ్మిది ఉంటుంది, లోతు నల అరవై మూడు ఉంటుందండి. మొత్తం రెండు వందల డెబ్బై మూడు గజాలు. ఎవరైతే ఎక్కువ గజాల్లో ఓన్ హౌస్ కట్టుకోవాలి అనుకుంటున్నారో ఈ ల్యాండ్ అయితే మనకి సేల్కి అయితే ఉంది ఈస్ట్ ఫేసింగ్లో. సో ఇదంతా కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్లో వస్తుందండి ఈ ల్యాండ్ అంతా కూడా. సో మనకి ఇప్పటికిప్పుడైతే కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. సో మనకి గజం వచ్చేసి ఇరవై నాలుగు వేలు చెప్తున్నారండి. సో ప్రైస్ అయితే అదేం ఫైనల్ ఏం కాదు. సో ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. మీకు నచ్చితే కేవీఎల్ ప్రాపర్టీస్ వాళ్ళు మాట్లాడు మంచి ప్రైస్కి అయితే ఇప్పించడం జరుగుతుంది. ఏ ల్యాండ్సే కాదండి, వెంచర్లో ఫ్లాట్స్ కానీ ఓపెన్ ల్యాండ్స్ ఇంకా ఏమైనా కావాలన్నా ఇండివిజువల్ హౌస్ కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయవచ్చు. స్క్రీన్ పైన కనిపించే నా నెంబర్కి అయితే కాల్ చేస్తే ఈ ప్రాపర్టీ అయితే మీకు చూపిస్తాం. సో మరిన్ని ప్రాపర్టీస్ కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మరిన్ని ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.